ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు రోమీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఒకరినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరి ఏమియు ఎవనికిని అచ్చియుండవద్దు. క్రైస్తవులు అప్పు చేయటం దేవుని చిత్తమా? ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్లో వడ్డీ వ్యాపారం చేసే సౌరవ్ బబ్బర్ అనే వ్యక్తి తన భార్య మోనాతో కలిసి వారుంటున్న పట్టణం నుండి కొత్త బైక్ మీద హరిద్వార్కు చేరుకొని అక్కడ గంగానది ఒడ్డున నిలవబడి సెల్ఫీ దిగి వాయిస్ మెసేజ్ నోట్ చేసుకొని, మేము ఈ గంగలో దూకి చచ్చిపోతున్నాం, మా ఇద్దరు పిల్లలు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలని కోరుతూ తన భార్యను గంగలో తోసేసి అతడు కూడా గంగలోనికి దూకి చనిపోయాడు. ఎందుకు అతడు అలా గంగపాలైపోయాడు? ఎందుకంటే అతనికి 10 కోట్ల రూపాయలు అప్పుందంట. సుమారు 100 మందికి అతడు డబ్బులు ఇవ్వాలట. ఆగస్టు 12వ తారీఖున మీ అందరికీ డబ్బులు ఇస్తాను అని హామీ ఇచ్చాడట. 11వ తారీఖున డబ్బులు ఇవ్వలేక, డబ్బులు సమకూర్చలేక అందమైన తన భార్యను గంగలోనికి తోసేసి అతడు కూడా గంగలోనికి దూకి చనిపోయాడు. ప్రియులారా, అప్పు ఎంత ముప్పును తెస్తుందో ఈ సంఘటన నుండి మనం నేర్చుకోవచ్చు. ఈరోజు చాలా మంది ప్రతిదానికి అప్పు చేయటం, విచ్చలవిడిగా అనవసరంగా అప్పులు చేస్తున్నారు. అందుకే ఈరోజు నేను ఈ టాపిక్ను మీ ముందుకు తీసుకొచ్చాను. క్రైస్తవులు అప్పులు చేయటం దేవుడి చిత్తమా? ప్రియులారా, ఈ విషయానికి సమాధానం చెప్పే ముందు అప్పులు అనేవి రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి తెలివైన అప్పులు, రెండు తెలివి తక్కువ అప్పులు. తెలివైన అప్పులంటే బంగారం కొనటానికో భూమిని కొనడానికో మనము కొంత అప్పు చేసామనుకోండి, అది తెలివైన అప్పే. ఎందుకంటే వాటి విలువ పెరుగుతుంది. ఈ సంవత్సరం నువ్వు 5 లక్షల రూపాయలకు కొన్న భూమి అనతి కాలంలోనే రెట్టింపు అవుతుంది. అలాగే బంగారం కూడా విలువ పెరుగుతుంది. నీవు అప్పు తీర్చడానికి ఆ బంగారమో లేక ఆ భూమి అమ్మేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా భూమి అంటే ఏ భూమి పడితే ఆ భూమి కొనకూడదు. వీధి పోటు ఉన్న భూమి నువ్వు కొనగలవు, కానీ అమ్మలేవు. అలాగే దాని విలువ కూడా పెరగదు. గనుక భూమి కొనే విషయంలో కూడా చాలా తెలివిగా, ఒకవేళ అమ్మి వేస్తే ఎవడైనా కొనుక్కుంటాడా అని ఆలోచించి అప్పుడు కొనుక్కోవాలి. సరే, ఇప్పుడు అప్పుల విషయానికి వద్దాం. అప్పు అనేది మనలను ఇతరుల ఆధీనంలోనికి తీసుకెళ్తుంది. ద్వితీయోపదేశ కాండము 28:44 ప్రకారంగా అప్పు శాపములలో ఒకటిగా బైబిల్ గ్రంథం పేర్కొనడం జరిగింది. ఎందుకంటే అప్పు నిన్ను ఒక వ్యక్తికి దాసునిగా చేస్తుంది. ఈ విషయం సామెతల గ్రంథం 22:7లో మనం చూస్తాం. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. నిజమే కదా?
మనకు ఎవరైతే అప్పిస్తారో వాళ్ళు మన మీద అజమాయిషీ చేస్తారు, అడ్వాంటేజ్ తీసుకుంటారు. కాల్మనీ కేసుల్లో ఎంతో మంది స్త్రీలు వారు చేసిన అప్పుల వల్ల తమ శీలాన్ని పోగొట్టుకున్నారు, నిస్సహాయులై తమ యొక్క శరీరాలను అప్పగించుకున్నారు. దీనంతటికీ కారణం అప్పు చేయటమే. అందుకే దేవుని బిడ్డలు ఆశానిగ్రహం కలిగి ఉండాలి, ఖర్చులను తగ్గించుకోవాలి. అలా ఖర్చులను తగ్గించుకున్నప్పుడు అప్పు అనే ఊబిలోనికి మనం వెళ్లకుండా ఉంటాం. ఇక తెలివి తక్కువ అప్పులు ఏంటంటే, ఏదైతే విలువ పడిపోతుందో దానిని కొనటానికి మనం అప్పు చేయకూడదు. కారు కొనడానికి మనం అప్పు చేసామనుకోండి, వచ్చే సంవత్సరం అది అమ్మితే సగం ధరే వస్తుంది. దానికి పొదుపు చేసి కారు కొనుక్కోవాలి కానీ అప్పు చేసి కారు కొనుక్కోకూడదు. ఇంకా పెళ్లిళ్ళ కొరకు, లగ్జరీల కొరకు, చూసిందల్లా అనుభవించుట కొరకు, షికార్ల కొరకు, విదేశీ టూర్ల కొరకు అప్పులు చేసామనుకోండి, ఆ అప్పు మనకి భారం అయిపోతుంది. ఈరోజు ప్రతిరోజు మనకి ఏదో ఫోన్ వస్తుంది, మీకు లోన్ శాంక్షన్ అయింది, మీకు అప్పు కావాలా అంటూ లోకమే మనల్ని వెంటాడుతోంది. మనము టెంప్ట్ అయిపోయి కమిట్ అయిపోతే ఇక అప్పు మనలను దాసులుగా చేస్తుంది, ఇక మనము తిప్పలు పడాల్సి వస్తుంది. అందుకని లోకం వెంటాడినా, అప్పు పుట్టే అవకాశం ఉన్నా ఖర్చులు తగ్గించుకొని దేవుని బిడ్డలు ఆశా నిగ్రహము కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక ప్రవక్త భార్య ఉంది. ప్రవక్తగా ఉండిన అతడు పరిశుద్ధుడే, అప్పులు చేసి చచ్చిపోయాడు. అప్పుడు అప్పులు వాళ్ళు ఆమెకిద్దరు కొడుకుల్ని దాసులుగా ఉండటానికి తీసుకెళ్లిపోతుంటే ఆ ప్రవక్త భార్య దైవజనుడైన ఎలీషా దగ్గరకు వచ్చింది. అప్పుడు ఎలీషా ఆమె ఇంటిలో ఉన్న నూనె కుండలోని నూనె ద్వారా గొప్ప అద్భుతం చేశాడు. అనగా ఎరువు పాత్రలు తెచ్చుకోమని చెప్పాడు. ఆమె ఇంటిలో ఉన్న నూనె కుండలోని నూనె ద్వారా నింపించాడు. అవన్నీ నూనెతో నిండిపోయిన తర్వాత వాటిని అమ్మి అప్పు తీర్చమని చెప్పాడు. మిగిలిన డబ్బుతో బ్రతకమని చెప్పాడు. అంటే బైబిల్ గ్రంథం అప్పు ఎగ్గొట్టమని చెప్పదు, అప్పు తీర్చమనే చెప్తుంది. అప్పు ఎగ్గొడితే మనము దేవుని నామానికి అవమానం తెస్తాం. అందుకనే దేవుని బిడ్డలు పాస్టర్లైనా విశ్వాసులైనా అప్పు చేయటానికి భయపడండి. ఈ అప్పు నేను ఎలా తీర్చగలను అని ఆలోచించి అప్పుడు ముందుకెళ్ళండి. అలా చేసినప్పుడు మీ గౌరవ ప్రతిష్టలు కూడా నిలబడతాయి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అప్పు చేయకుండా జీవించే కృపను మా బిడ్డలకు దయచేయి. ఈరోజు ఎంతో మంది అప్పుల్లో కూరుకుపోయి మానసిక క్షోభను అనుభవిస్తూ వారి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు, వారి గౌరవ మర్యాదలను కూడా పోగొట్టుకుంటున్నారు. మా వీక్షకులు ఎవరు అలా ఉండకుండా అప్పు చేయకుండా బ్రతికే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.